నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి?
చాలా మంచి విషయమే. ఎందుకంటే ఏ రాశి వాళ్ళు ఎప్పుడు ఏం చేసుకుంటే కలిసి వస్తుంది అన్నదే మనం తెలియచేసేది. ఇది అందరూ బాగుండడం బాగుండడం కోసం, అందరూ చక్కగా ప్రశాంతంగా అభివృద్ధి చెందడం కోసం, అలాగే నష్టపోకుండా, కష్టపడినా పర్వాలేదు కానీ నష్టపోకుండా జీవితాన్ని కొనసాగించడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. అలాగే మీరు అన్నట్టుగా కర్కాటక రాశి వారికి ఈ మార్చి నెల, కర్కాటక రాశి అనగా పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళే. అలాగే పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు కర్కాటక రాశి. అలాగే ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు కూడా కర్కాటక రాశి.
ఓకే.
అయితే ఈ కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా ఈ మార్చి నెల విశేషంగా కలిసి వస్తుంది. అయితే గురుబలం ఉంది, గురువు యొక్క అనుగ్రహం ఉంది. అలాగే దాంతోపాటు రాహుకేతువుల యొక్క అనుకూలత కూడా ఉందన్నమాట ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి. ఇదే ఇదే కాకుండా శని అష్టమం అంటే అష్టమంలో అంటే అష్టమ స్థానంలో ఉండడం వల్ల కొంత ఆటంకాలు ఎదురైనప్పటికీ, కొంత ఆటంకాలు అంటే ఏంటంటే సంతాన విషయంలో ఏదైనా నష్టం జరిగే అవకాశం ఉంది కర్కాటక రాశి వారికి.
ఓకే.
సంతాన విషయంలో అంటే గర్భవతిగా గర్భవతులుగా ఉన్నటువంటి వాళ్ళు ఏదన్నా రెండు నెలల, మూడు నెలల, నాలుగు నెలల్లో ఇట్లా ఏదైనా అబార్షన్ జరగడం కానీ, గర్భస్రావం జరగడం కానీ అటువంటి సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే అష్టమ శని సంచారం జరుగుతుంది కాబట్టి, అంతేకాకుండా కుజుడు అనుకూలంగా లేడు కాబట్టి. అయితే మొత్తం మీద ఓవరాల్గా గురువు యొక్క అనుగ్రహం ఉండడం వల్ల, గురు బలం ఉండడం వల్ల ఈ రాశి వారికి నూతనమైనటువంటి గృహయోగం, అది కూడా మంచి సమర్థవంతమైనటువంటి గృహయోగ ప్రాప్తి. అంటే గృహం అంటే మామూలుగా గృహమే కదా అంటే దాంట్లో కూడా యాభై లక్షల్లోనూ గృహమే, అదే అలాగే నాలుగైదు కోట్లలోనూ గృహమే.
గృహమే.
దాన్నే సమర్థవంతమైన సుందరమైనటువంటి గృహయోగం, మంచి గృహయోగము.
ఓకే.
అలాగే వివాహ విషయాల్లో ప్రయత్నం చే కానటువంటి వాళ్ళు ఈ మార్చి నెలలో ప్రయత్నం చేసుకోండి. చక్కగా తొందరగా అనుకోకుండా ఉన్న ఫలానా మంచి సంబంధాలు కుదిరి వివాహం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది కర్కాటక రాశి వారికి మార్చి నెలలో నూతన వివాహ ప్రాప్తి, అలాగే నూతన ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
ఉద్యోగం గురించి ప్రయత్నం చేసుకోవచ్చు, చక్కగా కలిసి వస్తుంది. విద్యార్థులకు కూడా బాగా కలిసి వచ్చేటువంటి మాసం ఇది. అంటే చదువులో వాళ్ళు కాస్త శ్రద్ధ పెట్టి చదివినట్టయితే తప్పకుండా వాళ్ళు పాస్ అవుతారు. అనగా విద్యాయోగము అలాగే ఉద్యోగ యోగము రెండు కూడా కలిసి వచ్చే విషయాలే. ఇదే కాకుండా వివాహ విషయంలో కూడా బాగా చక్కగా అనుకున్న అనుకున్నట్టుగా జరిగిపోయే అవకాశం ఉంది. ఇదే కాకుండా ఇంకా కూడా అధిక శుభకార్యాల్లో పాల్గొనడం. అధిక శుభకార్యాలు అంటే పెళ్ళిళ్ళకు అటెండ్ కావడం, లేదా నిశ్చయతాంబూలాలకు అటెండ్ కావడం, గృహప్రవేశాల్లో పాల్గొనడం, లేదా వీళ్ళే సొంతంగా గృహాలు కొనుక్కోవడం, అందరినీ పది మందిని గృహాని గృహప్రవేశానికి ఆహ్వానించడం, ఇటువంటివి అనేకమైనటువంటి శుభ పరిణామాలు ఎక్కువగా ఈ మాసంలో ఉన్నాయి కర్కాటక రాశి వారికి.
ఉన్నాయి.
చక్కగా విదేశీ యానయోగ ప్రాప్తి కలుగుతుంది. అలాగే నూతన వ్యాపార అనుకున్న వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా చేయవచ్చు. ప్రశాంతంగా చేయవచ్చు అంటే చేపల వ్యాపారాలు చేసేటువంటి ఫిష్ మార్కెట్కి సంబంధించినటువంటి చేసేటువంటి వాళ్ళు. ఇదే కాకుండా నీళ్లలో తయారయ్యేటువంటి వస్తువులు కానీ వీటికి సంబంధించినటువంటి వ్యాపారాలు వాళ్లకు బాగా కలిసి వస్తాయి. అంటే అధిక ధనార్జన, అధిక లాభాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంది ఈ కర్కాటక రాశి వారికి.
ఓకే.
అదే కాకుండా ఇదే కాకుండా ఇందాక మనం చెప్పుకున్నట్టు శని కొంచెం అష్టమ స్థానంలో ఉండి కొద్దిగా అనుకూలంగా లేడు కాబట్టి సంతాన విషయంలో జాగ్రత్త తీసుకోవడం మంచిది. అయితే ఆ జాగ్రత్త ఏంటంటే నష్టపోకుండా ముందు జాగ్రత్తగా వీలైనంత వరకు సుబ్రహ్మణ్య స్వామిని ఈ రాశి వాళ్ళు లేదా నాగదేవతలని మంగళవారం లేదా ఆదివారం ఈ రెండు రోజుల్లో ఉదయమైనా సరే లేదా సాయంత్రం అయినా సరే ఎక్కువగా ఒక నూట ఎనిమిది రోజులు కావచ్చు, లేదంటే ఓపిక లేని పక్షాన కనీసం ఒక నలభై ఒక్క రోజన్నా, అప్పటికీ వీలు కాకపోతే ఒక పదకొండు రోజులన్నా ఆదివారం సాయంత్రం అలాగే మంగళవారం సాయంత్రం సుబ్రహ్మణ్య స్వామినన్నా దర్శించడం, లేదంటే నాగదేవతలకి బెల్లం కానీ లేదా ఏదైనా సరే పండ్లు కానీ, పండ్లు అంటే ఎందులో కూడా దానిమ్మ పండు దానిమ్మ పండు ఫలాన్ని కట్ చేసి నాగదేవతల దగ్గర ప్రసాదంగా పెట్టి, అలాగే కర్పూరం, ముద్ద కర్పూరం వెలిగించేసి ఒక తొమ్మిది ప్రదక్షిణలు హరోం హర అనుకుంటూ ఒక తొమ్మిది ప్రదక్షిణలు కూడా హరోం హర అనుకుంటూ ప్రదక్షిణ చేసి లాస్ట్లో చివరిగా వాళ్ళ మనసులో ఉన్నటువంటి సంకల్పం, కోరికను అయిపోయిన తర్వాత, ప్రదక్షిణ అయిపోయిన తర్వాత స్వామి స్వామికి తెలియచేసినట్టయితే తద్వారా వాళ్ళకి ఏమవుతుందంటే మంచి సన్ పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది, ఎటువంటి నష్టం జరగదు. అలాగే అనుకున్న ప్రతి పని కూడా ఒక వ్యాపారం ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు కూడా ఇలా చేస్తే వాళ్ళ వ్యాపారం అనేది జీవితకాలము అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి అంటే ఈ ఈ మార్చి నెలలో ప్రారంభం చేయ చేయడం వల్ల అది దీర్ఘకాలము అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇంకా మిగతా అన్ని రంగాలలో కూడా చక్కగా కలిసి వస్తుంది కర్కాటక రాశి వారికి.
ఓకే గురువుగారు, రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలోని కర్కట రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.